నేనైతే ప్రజల దగ్గరికి వెళ్ళడానికి పాంప్లెక్స్ పర్మిషన్ కావాలి ఆయన వస్తున్నాడంటే సిటీ అంతా సెట్ అయిపోతుంది అవినీతి పాలన పోవాలంటే మీరు వందల వేల మందికి చెప్పి విశాఖపట్నం ఎంపీగా కొండ గుర్తుకే మీరు ఓటేయండి గాజువాక ఎమ్మెల్యేగా కొండ గుర్తుకే మీరు ఓటేయండి ఈ దుస్త అవినీతి అక్రమ కుటుంబ వీళ్ళ పాలనకి గుడ్ బై చెప్తాం ఎవరు పర్మిషన్ లేకుండా వారు వస్తున్నారు ఒకవేళ పర్మిషన్ ఎవరిచ్చారు అవి కరెంట్ కోతలకు మీరు పర్మిషన్ ఇచ్చారా వైర్లు కట్ చేయమని పర్మిషన్ ఇచ్చారా ఇవి రికార్డ్ చేసాం జనాల్ని ఆపేయమని మీరు పర్మిషన్ ఇచ్చారా ఆయన రోడ్ షో చేస్తే ఆ రోడ్ షో హాఫ్ అవర్ పర్మిషన్ ఇవ్వాలి అలాంటిది ఒక రోజు ముందు ఈ రోజు ఏంటిది ప్రజలకి మేమనంటే అమ్మఒడి ఇస్తున్నాడు అండి పదమూడు లక్షల కోట్లు అప్పు చేసి మీకు పదమూడు వేల రూపాయలు ఇస్తున్నాడు ఎలక్షన్ తర్వాత ఆ డబ్బు కూడా ఇవ్వలేడు వడ్డీ కట్టలేని పరిస్థితి ఉద్యోగాలకి జీతాలు ఇవ్వలేని పరిస్థితి తెలివైన స్టూడెంట్స్ యూత్ లీడర్స్ ఎంప్లాయీస్ ఇప్పుడు మూడు గంటలకి నేను మన ప్రజాశాంతి పార్టీ ఆఫీస్ ఎంపీ ఆఫీస్ విశాఖపట్నం హాసీల్ దగ్గర నేను మిమ్మల్ని అందరినీ కలుస్తాను మన ఆఫీస్ లో త్రీ టు ఫోర్ ఇక్కడ ఉన్న వారందరు కనీసం నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే నిజంగా నేను రావాలని కోరుకుంటే నిజంగా అవినీతి పాలన ఎండగట్టాలంటే మీ అప్పులు తీర్చాలంటే అభివృద్ధి చేయాలంటే మీరు మూడు నుంచి నాలుగు గంటల వరకు వన్ అవర్ రండి నేను మీకు ట్రైనింగ్ ఇస్తాను మీకు సపోర్ట్ చేస్తాను మీకు ఫ్యూచర్ ఇస్తాను కనుక మీరు ఒకరు ప్రతి ఒక్కరు సెవెన్ ఫైవ్ సిక్స్ నైన్ డబల్ ఫోర్ వన్ టూ సెవెన్ ఫైవ్ గ్రూపులు పెట్టండి వైజాగ్ వార్డు వన్ వైజాగ్ వార్డు టూ ఇంకా ఇరవై రోజులు ఉంది దేవుడు సృష్టి ఆరు రోజుల్లో సృష్టించండి అద్భుతమైన మెజారిటీతో ఎక్కడ ఇరవై ఐదు వేల కేజీలు డగ్గులు తెచ్చిన వాళ్ళు కావాలా మీకు లక్ష కోట్లు అవినీతి చేసిన వాళ్ళు కావాలా మీకు ఐదు లక్షల కోట్లు దానం చేసిన మేము కావాలా స్టీల్ ప్లాంట్ అమ్మిన వాడు కావాలా స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని ఎనిమిది వేల కోట్లు ఇస్తున్నారు నేను కావాలా తేడా లేదు కనుక మీరందరూ ఇక్కడ ఉన్న వారు అందరు అన్ని పనులు మానుకొని త్రీ టు ఫోర్ అసీలమెట్ మేఘాలయ హోటల్ ప్రక్కకి రండి కలిసి పనిచేద్దాం అక్కడ మనకు పర్మిషన్ అవసరం లేదు ఎందుకంటే మన ఆఫీస్ ఇక్కడ శ్రీకన్యలో ఒక ఆఫీసు ఈ ఆఫీస్కి మీరు రండి ఇక్కడ మనం మీటింగుల తర్వాత పర్మిషన్ వచ్చిన తప్ప పెడదాం ఇప్పుడు ఓన్లీ ఇది రికార్డ్ చేసి ఎలక్షన్ కమిషన్కి పంపించడానికి నేను రికార్డ్ చేస్తాను థ్యాంక్ యూ వెరీ మచ్ రావాలి